తబ్లిగీ జమాతే అనేటటువంటి ఒక ఉగ్రవాద ప్రేరేపిత సంస్థను ప్రపంచంలోని ఇస్లామిక్ దేశాలు సైతం నిషేధించాయి. కానీ తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తబ్లిగీ జమాతే సంస్థను తెలంగాణ రాష్ట్రానికి ఆహ్వానించి రాష్ట్ర బడ్జెట్ నుంచి దాదాపు 3 కోట్ల రూపాయలు ఆ యొక్క సంస్థకు కేటాయించడం, 2024 జనవరి 5, 6, 7 తేదీలలో 3 రోజుల పాటు వికారాబాద్ జిల్లా పరిగి సమీపంలో శిక్షణా తరగతులు ఏర్పాటు చేసేందుకోసము రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారం చేయడం అనేది ముమ్మాటికి చట్టవిరుద్ధం. ఏదైతే లవ్ జిహాదులు, బలవంతపు మత మార్పిడులు, హిందుత్వంపై విద్వేషం చంపేటటువంటి అనేకమైనటువంటి శిక్షణలను ఎజెండాగా నింపుకొని ఈరోజు జమాతే తబ్లిగీ అనేటటువంటి యొక్క సంస్థ ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతూ ఉంది. ఈ సంస్థకు చట్టవిరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు కేటాయించడాన్ని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఇది ముమ్మాటికి నేరం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ఖజానా నుంచి ఒక ఉగ్రవాద సంస్థకు, ఒక తీవ్రవాద సంస్థకు, ఒక హిందూ వ్యతిరేక సంస్థకు నేరుగా ఖజానా నుంచి 3 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది దుర్మార్గము, ఇది చట్టవిరుద్ధం. దీనిపైన మేము న్యాయ పోరాటం చేస్తాం, హైకోర్టుకు వెళ్తాం. అదేవిధంగా తెలంగాణ డీజీపీని ఒకటే సూచిస్తున్నాం మేము, ఈ యొక్క జమాతే తబ్లిగీ యొక్క సమావేశాన్ని వెంబడే రద్దు చేయాలి. శాంతి భద్రతలకు విఘాతం కలిగేటటువంటి, సమాజంలో విద్వేషాలు సృష్టించేటువంటి ఈ యొక్క జమాతే తబ్లిగీ యొక్క సమావేశాలను వెంబడే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వము హిందువులపై కవ్వింపు చర్యల్లో భాగంగానే ఈ యొక్క సంస్థకు నిధులు కేటాయించి హిందుత్వంపై విషం చిమ్మేటటువంటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తలపైకి ఎత్తుకున్నదని చెప్పేసి మేము విశ్వసిస్తా ఉన్నాం. కాబట్టి వెంబడే రాష్ట్ర ప్రభుత్వము ఆ యొక్క నిధులు కేటాయించినటువంటి నిధులను వాపసు తీసుకోవడము, అదేవిధంగా శాంతి భద్రతల విషయంలో మన యొక్క రాష్ట్ర డీజీపీ గారు ఇన్వాల్వ్ అయి ఆ సమావేశానికి వెంబడే అనుమతి రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ఈ యొక్క జమాతే తబ్లిగీ సంస్థ కార్యక్రమాలను అడ్డుకుని తీరుతామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై శ్రీరామ్.